వాగర్ధావ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితం ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ మాసంలో ఈ యొక్క గ్రహ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయి అనేది కూడా తెలుసుకుందాం. ముందుగా చూసినట్టయితే రవి పదకొండో తారీఖున మకరం నుంచి ఆయన కుంభానికి వెళ్తున్నాడు. ఆ తర్వాత చూసినట్టయితే కుజుడు కూడా ఏడో తారీఖున కర్కాటకం నుంచి మిథునానికి వెళ్తున్నాడు. తర్వాత బుధుడు తొమ్మిదో తారీఖున మకరం నుంచి కుంభానికి, ఆ తర్వాత ఈ యొక్క మాసమంతా కూడా శుక్రుడు ఈ యొక్క ఉచ్చస్థానమైన మీనంలో ఉండడం ఈ మాసంలో ఇట్లా జరుగుతున్నాయి. మిగిలిన గ్రహాలు చూస్తే శని సొంత స్థానంలో ఆయన ఎప్పటి నుంచో రెండున్నర ఏడుగా ఉన్న సొంత స్థానమైన కుంభంలో ఉంటున్నాడు. రాహు చూస్తే మీనంలో, గురువు చూస్తే వృషభంలో, కేతువు చూస్తే కన్యలో ఉండడం జరిగింది. మరి వీటి ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికన్నా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నన్ను సంప్రదించండి. నేరుగా నేనే మీ జాతకాన్ని చూసి మీ యొక్క జాతకంలో ఉన్న దోషానికి తగ్గట్టుగా పరిహారాన్ని కూడా చెప్తాను. చక్కగా మీరు ఫలితాన్ని కూడా పొందొచ్చు. అట్లానే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పుడైతే నేను వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో ఆ వీడియో అయితే వస్తుంది. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇక మనం వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి చూస్తే తృతీయంలో శని, రవి, బుధుడు. ఒక బుధుడు తెప్పించి శని, రవి ఇద్దరూ అనుకూలిస్తున్నారు. తృతీయంలో శని చక్కగా అనుకూలిస్తాడు, ఆయన తృతీయాధిపతి అయ్యాడు. రవి కూడా కొంతవరకు అనుకూలిస్తాడనే చెప్పాలి. ఆ తర్వాత చూస్తుంటే వీరికి చతుర్థంలో శుక్రుడు ఉచ్చలో ఉన్నాడు. చక్కగా చతుర్థం అంటే కుటుంబ స్థానం. ఆ కుటుంబ స్థానంలో శుక్రుడు ఉచ్చలో ఉండడం ఇది చక్కటి అనుకూలం. ఈ యొక్క కుటుంబ పరంగా ఎప్పటి నుంచో ఉన్న ఇబ్బందులు అన్నీ చక్కగా తొలగిపోతాయి. అది కాకుండా చతుర్థంలో శుక్రుడు ఉచ్చలో ఉంటాడో ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళు చక్కగా చక్కగా ఇల్లు కట్టుకోవడం, లేదు అంటే ఎప్పటి నుంచో ఇల్లు అమ్మేసేయాలి అనుకున్నా అమ్మేసి ధనాన్ని సంపాదించడం, అట్లా ఏదో పరంగా గృహపరంగా వీరికి చక్కటి అనుకూలం ఉందనే చెప్పాలన్నమాట. ధనాన్ని అర్థించే అనుకూలం ఇక్కడ ఉందనే చెప్పాలి. అట్లనే రాహు కూడా చతుర్థంలో కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ ఎప్పుడైతే శుక్రుడు వస్తాడో ఆ ఇబ్బంది నుంచి కొంతవరకు బయటపడే అవకాశం ఉందనే చెప్పాలి. సరే, తర్వాత చూసినట్టయితే వీరికి ఆరో స్థానంలో గురు సంచారం. ఎప్పుడైతే ఆరులో గురువు ఉంటాడో షష్టంలో గురువు అంత అనుకూలించడని ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం. వీరికి ఒక్క గురువు అనుకూలత అంతగా లేదనే చెప్పాలి. ఆ తర్వాత చూస్తే సప్తమంలో కూడా కుజుడు కొంత అనుకూలిస్తున్నాడు.
వీరికి వ్యయాధిపతి అయిన కుజుడు సప్తమంలో ఉండి నేరుగా వీరి రాశి చూడడం, స్వతహాగా మిత్రుడే కాబట్టి సప్తమంలో ఉండి పెద్దగా ఇబ్బంది పెట్టడనే చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి ఇక్కడ కేతు కూడా దశమలో యోగిస్తున్నాడు. చక్కగా దశమంలో ఉన్న కేతు మీ వృత్తిపరంగా కొంత జ్ఞానాన్ని ఇవ్వడం, ఏదైతే మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో ఆ పని ఆ పనిలో కొంత మీకు ఆ పని గురించి పూర్తిగా తెలుసుకోవాలనే ఇష్టాన్ని పెంచడం, ఇట్లా కొంత కుజుడు కేతు కూడా కొంతవరకు అనుకూలిస్తున్నాడని చెప్పాలి. సరే, ఓవరాల్గా ఎలా చూసినా సరే ఈ యొక్క ధనుసు రాశి వారికి మిక్స్డ్గా రిజల్ట్స్ ఉండే అవకాశం ఉంది. ఎప్పుడైతే వీరు ఏలినాటి శని నుంచి విముక్తి పొందారో ఇప్పుడు వీరు పడుతున్న ఇబ్బంది పెద్ద ఇబ్బంది కాదనే చెప్పాలన్నమాట. అయితే ఒక్క గురువు తప్పించి మిగిలిన అన్ని గ్రహాలు గురువు, రాహువు, బుధుడు తప్పించి అన్ని గ్రహాలు కొంతవరకు యోగిస్తున్నాయనే చెప్పాలి. కాబట్టి ఎలా చూసినా సరే ధనుస్సు రాశి వారికి మిక్స్డ్గా యాభై శాతం బాగుంది, యాభై శాతం బాగాలేదు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చక్కగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసి పెట్టుకుంటే నేను ఎప్పుడైతే వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.